Mutton liver recipe. ఈ రెసిపీ అంటే చాలామందికి ఇష్టమే, కాకపోతే ఇంకొంచెం స్పైసీగా టేస్టీగా నేను చెప్పే ప్రొసీజర్తో కనుక మీరు ఫాలో అయ్యి చేసినట్టయితే చాలా టేస్టీగా ఉండడమే కాకుండా మీరు ఖచ్చితంగా ఈ ప్రొసీజర్నే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఎవరు చెప్పని ఇప్పటివరకు మీరు చూడని ఒక డిఫరెంట్ ప్రొసీజర్ అనమాట ఇది. అది కాకుండా దాంతోపాటే కాంబినేషన్లో జీరా పూరి కనుక ఉంటే ఆ టేస్టే వేరు, చెప్పనవసరం లేదు. చాలా అంటే చాలా పీక్ లెవెల్లో ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. చాలా సింపుల్గా అయిపోతుంది. మరి లేట్ చేయకుండా let's start our video. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుందాము. ఆ ప్రెషర్ కుక్కర్లో మంచిగా మనం వాష్ చేసుకున్న మటన్ లివర్ని అందులో యాడ్ చేసుకుందాము. మంచిగా తరోగా వాష్ చేసుకున్న తర్వాతనే ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ మొత్తం డ్రైన్ చేసిన తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజు ఆనియన్స్ చిన్నగా పీసెస్ కట్ చేసుకున్నవి కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు 2 కట్టల సోయి కూర మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. సోయి కూర ఎందుకు మనం యాడ్ చేస్తామంటే ఈ liver అనేది కొంచెం హార్డ్ డైట్ ఉంటుంది కాబట్టి అది తొందరగా అరగడానికి మనం సోయి కూర కంపల్సరీ వాడాలి అండ్ వాడతారు కూడా చాలామంది. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ మిరియాల పొడి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు ఒక 3 స్పూన్లు కారం పొడి, ఉప్పు సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. 1 స్పూను పసుపు, దాంతోపాటే దాల్చిన చెక్క మీడియం సైజు 2 కట్ చేసుకున్నవి అండ్ ఇలాచీలు ఒక 5-6, లవంగాలు 7 నుంచి 8, సాజీరా ఒక 1 స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీడియం సైజు టొమాటోస్ చిన్నగా పీసెస్ కట్ చేసుకున్నవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. దాంతోపాటే పచ్చిమిరపకాయలు ఒక 3 నుంచి 4 పీసెస్ కట్ చేసుకున్నవి కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఒక 1 కప్పు ఆయిల్ ఇందులో యాడ్ చేసుకుందాము. ఆయిల్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఆ స్పైసెస్ అంతా కూడా లివర్కి బాగా పట్టుకునే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. టైం సేవ్ అవుతుంది అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రొసీజర్ కనుక మీరు ఒక్కసారి ఫాలో అయ్యి కనుక చేసినట్టయితే ఇక మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్తోనే మనం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాము. లైట్గా కొంచెం మనకి ఆ గ్రేవీ అనేది వస్తుందన్నమాట. ఆల్రెడీ అందులో నుంచే వాటర్ అనేది వస్తుంది. ఈ 1 కప్ వాటర్ మనకి ఏం చేస్తుందంటే కొంచెం అది ఏమన్నా ఉడకకపోయినా కానీ మనం ఇంకొక 2-3 విజిల్స్ మనం ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఈ వాటర్ అనేది దాన్ని మాడకుండా చూస్తుందన్నమాట. అందుకోసమే ఈ 1 కప్ వాటర్. ఇప్పుడు మూత పెట్టేసుకొని 8 to 10 whistles అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఈలోపు జీరా పూరి మనం ప్రిపేర్ చేసుకుందాము. జీరా పూరి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో 2 కప్స్ గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు 1 నుంచి 1.5 స్పూన్ జీరా కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక 1 పించు సోడా ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే ఉప్పు, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు 1 లేదా 2 స్పూన్లు నూనె లేదా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మనం మిక్స్ చేసుకొని లైట్గా వాటర్ గ్రాడ్యువల్గా యాడ్ చేసుకుంటూ మనం ఏదైతే పిండి మాదిరిగా మనం మిక్స్ చేసుకుంటామో సేమ్ అదేవిధంగా దీన్ని మొత్తం కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అనేది లైట్గా కొంచెం సాఫ్ట్గా ఉండే విధంగా చూసుకోండి. అప్పుడు మనకి పూరి అనేది చాలా టేస్టీతో పాటు చాలా బాగా అంటే చాలా బాగా అవుతుంది అనమాట. మన తర్వాత లాస్ట్లో ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఒక 10 to 15 minutes దానికి అట్లానే కొంచెం సేపు రెస్ట్ ఇచ్చినట్టయితే ఆ జీరా అదంతా కూడా బాగా దానికి మిక్స్ అయ్యి ఇంకొంచెం మంచి టేస్ట్ అనేది ఇంకా సాఫ్ట్గా కూడా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పూరి షేప్స్లో మనం ప్రిపేర్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే జీరా పూరి కూడా మనది ప్రిపేర్ అయిపోతుంది. అండ్ మనం ఇంతకుముందు ఏదైతే liver పెట్టుకున్నామో 8 to 10 whistles అయ్యేంత వరకు, సో 10 విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ మనం దాన్ని రిమూవ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే వేడివేడి liver కర్రీ కూడా రెడీ అయిపోతుంది. లైట్గానే కొంచెం గ్రేవీ ఉంటుంది. ఒకవేళ మీరు గ్రేవీ వద్దనుకుంటే ఇంకొక 5 to 8 minutes stove పైన పెట్టుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత కూడా మీరు వెయిట్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రై కూడా అనిపిస్తుంది అనమాట మీకు చూసినట్టయితే liver కర్రీని. ఇది రెండు విధాలుగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.